కమలాపురం మాజీ శాసనసభ్యులు, కడప మొదటి మేయర్ శ్రీ రవీంద్రనాథ్ రెడ్డి గారు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులుగా, అమర్నాథ్ రెడ్డి గారు మన అన్నమయ్య జిల్లా అధ్యక్షులుగా పూర్తి అనుభవం అయినటువంటి వాళ్ళు, నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేసేటటువంటి వ్యక్తులు, వాళ్ళు పోరాటం చేసేటటువంటి పోరాట పటిమ ఉన్నటువంటి వ్యక్తులు. ఆ వ్యక్తులు ఈరోజు వాళ్లకు జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు అప్పచెప్పడం చాలా సంతోషదాయకం. వారి ఆధ్వర్యంలో తప్పకుండా రెండు జిల్లాల్లో కూడా పూర్తి స్థాయిలో మనం అన్ని స్థానాలు కూడా గెలుచుకుంటామన్నటువంటి ధీమాను నేను వ్యక్తపరుస్తా ఉన్నాను. ముఖ్యంగా అధికారంలో ఉన్నప్పుడు కుక్క కూడా గర్జిస్తుంది, అధికారం లేనప్పుడు గర్జించిన వాడే నిజమైనటువంటి సింహం. కాబట్టి ప్రతి వైసీపీ కార్యకర్త అధికారం లేని ఈ సమయంలో నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేస్తేనే మనం ఆ పార్టీలో కార్యకర్తలుగా నాయకులుగా ఉన్నది గుర్తింపు తప్ప, ఏదో మనం పార్టీలో ఉన్నామని చెప్పి కేవలం కార్యకర్తలప్పుడు ఏదైనా కార్యక్రమాలు జరిగేటప్పుడు మాత్రమే కనిపించి కార్యకర్తలు అయిపోతానే కార్యక్రమాలు అయిపోతానే కనపడకుండా పోయేటటువంటి నాయకులకు ఎప్పుడూ గుర్తింపు ఉండదు. నిజంగా మనం పనిచేయాలంటే నాయకులు ఉండినా నాయకులు లేకపోయినా మనకు ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు మనం పోయి పోరాటం చేసినప్పుడే మన గుర్తింపు. కానీ కేవలం నాయకులు కనిపించినప్పుడు ఆ నాయకుల దగ్గరికి పోయి కనిపించి నాయకులు పోతానే పక్కకు పోయేటటువంటి వాళ్లకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇప్పుడు మనం పోరాటం చే చేసి తిరిగి మనం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసినప్పుడే మనం నిజమైనటువంటి కార్యకర్తలుగా నిజమైనటువంటి నాయకులుగా గుర్తింపు. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడంలే. ఆయన ఇప్పుడు తక్కువ టైంలోనే ఆయన ప్రజల్లోంచి దూరం అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. నెత్తిన రూపాయి పెడితే జగన్మోహన్ రెడ్డి గారు పైసాకు పనికిరారని చెప్పి మాట్లాడుతున్నాడు. సిగ్గుండాలా రాజశేఖర రెడ్డి గారు మీకు? గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు, సారీ చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇప్పటికైనా సిగ్గు శరం ఇడిచిపెట్టి మీరు మాట్లాడే మాటలను జాగ్రత్తగా మాట్లాడాల. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు కూడా ఎక్కడికి పోయినా వేల మంది జనం వస్తున్నారు, లక్షలాది మంది జనం తరలి వస్తున్నారు. తక్కువ టైంలోనే మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవుతారన్నటువంటి దాన్ని మనం గుర్తింపు పొందే పరిస్థితి మనకు వస్తూ ఉంది. కాబట్టి ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో మాట్లాడుతాడో నీకు ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు. నువ్వు ఇలాంటి చిల్లర మాటలు మానుకోకపోతే ప్రజలు నిన్ను తరిమి తరిమి కొడతారని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటాం.